ఎంతోమంది సహాయ సహకారాలతో, ముఖ్యంగా చెప్పాలంటే విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వాళ్ళ చొరవతో ఒక చక్కటి గణేష్ ఘాట్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నిమజ్జనం ఏర్పాట్ల మీద ముందస్తుగానే అధికారులతో సమీక్ష పెట్టాలా, ఆ సమీక్షలో గణేష్ ఉత్సవ సమితి చేసిన సూచనల్ని అధికారులంతా కూడా నోట్ చేసుకుని కాస్త ముందుగా ప్రారంభించాలా అన్న ఉద్దేశంతో ఈ సమీక్ష పెట్టడం జరిగింది. మళ్ళీ ఏదైతే ఆ వినాయక చవితికి ఒక పది రోజుల ముందు విస్తృతంగా ఆ రోజైతే అన్ని శాఖలతో, ఈ రోజైతే ఇరిగేషన్ శాఖ, విద్యుత్ శాఖ, ముఖ్యంగా కార్పొరేషన్ విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నగర కార్పొరేషన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలా. ఎందుకంటే ఈ యొక్క కార్పొరేషన్ నిధులు కానీ కార్పొరేషన్ అధికారుల సహాయ సహకారం కానీ దీంట్లో ఎంతో ఉంది. అదేవిధంగా ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి కొన్ని సూచనలు చేసింది. ఏదైతే ఒక మూడు ముజాహిద్దీన్ గారు అది టెండర్లు పిలిచారంట కదా, మూడు లక్షల
టెండర్ పెట్టేశాం ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షలతో ఏమొస్తాయి దానికి?
twelve meters high mast poles
అవి ఎప్పుడు డబ్బులు వచ్చేస్తాయి?
sir. Tender అయిన నేను ఒక నెలలో
నెల నెల అంటే ఈ నెల టెండర్లు అయిపోతే
సెవెన్ డేస్లో టెండర్ పెడతాం.
seven days tender, very good. అట్టయితే టైంకి చేస్తే సంతోషం. అదేవిధంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి మరో రిక్వెస్ట్ అడిగారు. కార్పొరేషన్లో ఇప్పటికే నిధులు చాలా ఇబ్బందికరంగా ఉంది, అందుకే కార్పొరేషన్ ఎత్తిన ఆ భారం పడకూడదని చెప్పని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో, నుడా వీసీ గారితో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. దాదాపు ఎనభై లక్షల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే ఆ సెంట్రల్ లైటింగ్ వివరాలన్నీ కూడా నుడా చైర్మన్ గారు వస్తున్నారు. వారు వచ్చిన తర్వాత వారి అధికారులు చంద్రయ్య గారు వచ్చున్నారా? ఎంతకు వచ్చింది ఎస్టిమేషన్? ఎయిటీ ల్యాక్స్కి వచ్చింది. వారు వచ్చిన తర్వాత దాన్ని ప్రకటించి అడిగిన వెంటనే ప్రకటించిన దానికి నుడా చైర్మన్ గారికి ఒక శాలువా కప్పి కూడా సత్కారం చేస్తామని తెలియజేస్తూ, సురేందర్ రెడ్డి గారు విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి పక్షాన వారికి కావాల్సినటువంటి అభ్యర్థనలు సూచనలు చేస్తారు. అధికారులు నోట్ చేసుకుంటారు. అయిన వెంటనే కమిషనర్ గారు ముగింపు ఉపన్యాసం చేస్తారు.
సోదరుడు చెప్పాడు సీతారెడ్డి గారు, ఒక చిన్న వినపం ఇట్లా బీజేపీకి కానివ్వండి, మన ఎమ్మెల్యే గారికి కానివ్వండి, ఇది ఎన్టీఆర్ నక్లెస్ రోడ్.
అదే చెప్పాను స్వామి, ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా అదే.
తమ్ముడు ఒకరు ఓపిక పట్టు. ఎన్టీఆర్ నక్లెస్ రోడ్లో
గణేష్ ఘాట్ ఉంది.
గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే.
అంతే అంతే.
అది కూడా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత, ఆ రోజు మేము కట్టే రోజు అక్కడ గణేష్ ఘాట్ లేదు. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దాన్ని ఒక రోడ్డు అక్కడ వేసి, అంతకుముందు అక్కడ మేము ఫుడ్ కోర్ట్ కట్టున్నాం. ఫుడ్ కోర్ట్ తీసేసి, అంటే పూర్తి కాలేదండి కొన్ని పునాదులు, ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ ఘాట్ పెట్టాడు. నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నా, చాలా మంచిది. నేను దేవుడి భక్తుడిని. ఒకరోజు నేను భయా వాసు గారిని అడిగాను, వాసు గారు అది N T R Ghat, sorry N T R necklace road, మీరేమో దాన్ని గణేష్ ఘాట్ పూర్తిగా చేసేస్తే ఎట్టా అని అడిగాను. అన్న అసలు మీరు చేసినట్టే నాకు తెలియదు అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాల. ఎందుకంటే వాళ్ళు వెంకయ్యనాయుడు గారితో ఉంటారు, దీన్ని ఓపెన్ చేసింది వెంకయ్యనాయుడు గారు. నా తమ నా సోదరుడు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటల ఇక్కడ నా ఇల్లు కట్టినప్పుడు కట్టినట్టు ఇక్కడ ఉన్నాను, ఏదో కష్టపడ్డాం. ఆ రోజు ముప్పై కోట్లతో కొన్ని పార్కులు చేసాం. ఈరోజు ఇప్పుడు ఎంఏ గారు ఏంటి ఈరోజు మన ఏంది నుడా పాత్ర ఏంటి?
డీకే కాలేజ్ దాకా
ఆ లాస్ట్కి ఇక్కడి నుంచి ఆ లాస్ట్ చేయాలంటే ఎంత అవుద్ది? ఇక్కడి నుంచి ఆ లాస్ట్కి ఓకే ఎయిటీ ల్యాక్స్ టెండర్ పిలిచండి. మరి టెండర్ పిలవాలన్నాడు సోదరుడు. ఆయన మొన్న ఒకటి అరవైకి ఇచ్చింది, ఒకటి అరవైకి టెండర్ పిలిచేసాం. అది ఇంకా తెలుసో తెలియదు నాకు.
తెలుసా స్వామి?
మళ్ళీ ఇది కూడా వీసీ గారితో మాట్లాడి ఒక వారం పది రోజులు, అదే కాదు నేను మొన్న ఒకసారి చూశాను, ఒక ఒక రెండు నెలల ముందు వచ్చి నైటు ఇక్కడ ఒక బ్యాచ్ తగ్గుతుంది, ఇక్కడ ఏదో రోడ్డు కుంగుంది. అప్పుడు నేను ఎస్పీ గారు ఫోటో పెట్టాను, పోలీసు కూడా మీతో మాట్లాడాను, నైట్లో పికెట్ పెట్టమని మీకు కూడా చెప్పాను ఎమ్మెల్యే గారు.
సిసి సి సీసీ కెమెరాలు
ఓకే, ఇక్కడ రోడ్డు ఒకటి కొంగు ఉంది ఇక్కడ ఎక్కడో. మీరు ఆ రోజు నెక్స్ట్ ఇది ఉంది కార్తీక మాసంలో చేసినప్పుడు ఇసుక పోసారు. నేను రాత్రే మాడాను మీతోటి, అది ఆ రోడ్డు మనం చేయాలని చెప్పి. రాత్రి మీరు మాడుకున్నప్పుడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఆ రోడ్డు ఎంతవరకు తీసేసి ఎక్కడ చెడిపోయిందో కూడా ఎమ్మెల్యే గారు చెప్పండి, మీరు కూడా అందరూ చెప్తే అవి ఎంత తీసి ఎంతైనా కూడా ఎంతైనా అది నుడా చేస్తుంది, చేసి తీరద్ది.
తెలుసు ఇక్కడే
ఇంకోటి చదివాను, ఇక్కడి నుంచి మెట్లు అంటే అమ్మవారి తెప్పోత్సవోత్సవానికి ఆనాడు ఎంతోమంది మంత్రులైనా అమ్మవారి తెప్పోత్సవానికి మన నెల్లూరుకి ఆమె గ్రామదేవత. ఆ తెప్పోత్సవం కట్టేందుకు అవకాశం ఆ భగవంతుడు ఆ తల్లి నాకే ఇచ్చినందుకు నిజంగా పూర్వజన్మ సుకృతం అది. అది ఇప్పుడు అడుగున్నారు ఇక్కడి నుంచి అక్కడ దాకా కట్టమని, అది అవుతుందో లేదో, బట్ అయితే అక్కడ వరకు అయితే కట్టేదానికి ఓకే, నో ప్రాబ్లం. మిగతాది కూడా ఎమ్మెల్యే గారు ఎలా చెప్తే అలా చేస్తాను, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఆయన రూరల్ నియోజకవర్గం, వారు ఏది చెప్తే వారు పదిహేను కోట్లు అవుతుంది అంటున్నారు. మేము ఎక్కువ ల్యాండ్లో చూస్తున్నాం, దాంట్లో సగ భాగం నుడా చేస్తుంది, చేసి తీరుతుంది. ఎందుకంటే మనిద్దరం కలిసి తిరిగిన రోజులు ఉన్నాయి ఇందిరాభవన్లో, అయినా మర్చిపోలే. నీ అదృష్టం అండి ఎమ్మెల్యే అయిపోయావు. కానీ నాకు తెలిసి, అంటే కొన్ని రాజకీయాలు కాకపోయినా చెప్పక తప్పదు, నాకు తెలిసి అంటే ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో జూనియర్ అంటే నలభై ఏళ్ళ నుంచి ఉండా, ఇద్దరం కలిసి తిరిగాం, సైకిల్లో తిరిగాం, రిక్షాలో పోయాం, ఇద్దరం పోయాం.
నేను చెప్పు ఏమని చెప్పు
నాకు అంత నాటి తర్వాత అంత అదృష్టం.
మూడు సార్లు ఒకే నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే నేను చూడలే, ఇంకా నేను బతుకుండగా చూడలేనేమో నాకు తెలియదు. అందుకనే ఆ కుటుంబం ఉన్నంత వరకు రూరల్ నియోజకవర్గం ఆయనదే, అది గట్టిగా చెప్పగలను. ఎందుకంటే రెండు వేల పద్నా పద్నా పదకొండులోనూ పన్నెండులో మహాపాదయాత్ర స్టార్ట్ చేశారు. ఆయనకి నాకు ఆ రోజు పెద్ద సంబంధాలు లేవు. లేకపోయినా మనస్ఫూర్తిగా ఒక ఒక రాజకీయ కుటుంబం ఇంట్లో వాదించాడు.
పన్నెండు నిజాలు.
అతను ఊరినే తిరుగుతున్నా, ఎవరు పట్టించుకోవట్లేదు అన్నాడు ఒక ఆయన. మీరు ఇట్నే అనుకుంటుండండి, మీరంతా ఆకాశాన్ని దిగొచ్చారు అనుకుంటున్నారు, రోడ్లో తిరిగే వాళ్ళకి ఓట్లేరని మీరు అనుకుంటున్నారు. శ్రీధర్ రెడ్డి చూడండి, రేపు మీరు అనుకున్నది జరగదు, అతను గెలుస్తాడు, గెలిచి తీరుతాడు అని మాట్లాడిన వ్యక్తిని రెండు మూడు దగ్గర నాయకుల దగ్గర తెలుగుదేశం ఆఫీసులోనే. నాకేం భయం లేదు, ఉండింది నిజాన్ని నిర్భయంగా మాట్లాడతా. అది నాకు నేను చెప్పకుండా ఆయన తెలిసింది. నాకు ఫోన్ చేసి thanks చెప్పాడు. నీ గురించి నేను చెప్పలేదు శ్రీధర్, పని చేసే వ్యక్తి, రోడ్లో తిరిగే వ్యక్తి ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను ఆశీర్వదించానని ఆనాడు చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా కష్టం, ఆయన ఊరిని ఎమ్మెల్యే కాల, ఆయన పడిన కష్టం, ఆయన పడిన ఆర్థిక ఇబ్బందులు, ఆయన చేసిన పోరాటాలు ఇవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. ఆయన ఊరినే కాల, అనేక కష్టాలు ఉన్నాయి దాని వెనక, చెమట, రక్తం, ఇబ్బందులు, ఒక్కోసారి తను బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. ఇద్దరం ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేవాళ్ళం ఆ రోజుల్లో. ఇలా అతను పైకి వచ్చాడు. ఈ నెక్లెస్ రోడ్ని అందంగా చేయాలనేటువంటి కోరిక అయితే నాకుంది. ఆ కోరిక తీరాలని పూర్తిగా పదిహేను కోట్లు కూడా నాకే పెట్టాలని ఉంది. కానీ ల్యాండ్లో చూస్తున్నాం, రెండు వేల ఇరవై ఏడు మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవిలోనే ఉంటా. అంటే నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకైతే ఈ పదవిలో ఉంటా. నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం. వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా ఎమ్మెల్యే నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, వారిని ముందే అడిగాను. ఆ రోజు టైం లేక శంకుస్థాపన రాయి ఆ కింద దానికి వేసాం. అదేంది అదేమంటారు గొట్టం ఉందాడ, దాన్ని కొంచెం పైన వేసుకునే పర్మిషన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా. అదే రకంగా నుడా తరఫున ఎన్టీ రామారావు విగ్రహం కాంస్యం చేయించున్నాం. అది మీరు చెప్తే దాన్ని కూడా ఇక్కడ పెట్టేదానికి సిద్ధం. ఇదేదో వాలిపోయి ఉంది, అది కూడా మీరు పర్మిషన్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు శాసనసభ్యులు కాబట్టి. ఆ రోజు కూడా ఇది కట్ట రోజు ఆయన అడిగాను. అక్కడ ఇల్లు లేపేటప్పుడు ప్రతిరోజు ఆయనతో మాట్లాడేవాడిని, పలానా సుబ్బమ్మ ఇల్లు పూర్తిగా తీసేయాలి సీజర్, ఆమె నీ పేరు చెప్తుంది, ఏం చేయమంటావు అంటే, ఆమె పేరు సుబ్బమ్మ కాదులేండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే గురువు పనిచేయ గురువు పూర్తిగా కొట్టబాకు, కొంచెం కొట్టు అన్నాడు. అప్పుడు నేనేం చెప్పాను తెలుసా, ఆయన చెప్పలే నా పేరు చెప్పమని, మీ ఎమ్మెల్యే గారు చెప్పారమ్మా నీ ఇల్లే తాగటం లేదని చెప్పాను నేను. అంటే అతనంటే అంత గౌరవం నాకు. ఏదైనా పార్టీ ఎక్కడో లాస్ట్కి ఒకే పార్టీలో కలుసుకున్నాంలేండి, అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడికి వస్తుంటున్నాం. అట్లా అతనిలో ఎప్పుడు పని చేయాలని ఒక తపన, అన్నిటికన్నా ప్ర అతనిలో క్రమశిక్షణ, చెప్పిన టైం. నాకు కూడా నందమూరి బాలకృష్ణ లాగా.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.